హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. నాకు జలుబు చేస్తుందండి, కొంచెం వాయిస్ ఈ విధంగా వస్తుంది. నేను అవిసె గింజలతో లడ్డు చేశానండి పిల్లల కోసము. ఇది బలాన్ని ఇస్తుందండి, ఎముకలు చాలా దృఢంగా ఉంటాయండి. మీరు తప్పకుండా పిల్లలకు చేసి ఇవ్వండి. ఇంకా నా మంచి మంచి వంటలు కావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్లో టిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొందరికి వెళ్తుందండి, వాళ్ళు కూడా చూస్తారు కదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఇప్పుడు ఈ వంట ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కప్పు వేయించుకున్న రాగి పిండిని నెయ్యిలో వేయించుకోవాలండి. దాన్ని పక్కన పెట్టుకోవాలి. కప్పు బాదం పలుకులు, వేరుశనగ పలుకులు, ఎండు కొబ్బరి, ఆ మూడు కలిపి నేను కప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే ఓన్లీ కప్పు వేరుశనగ పప్పు అయినా లేదా కప్పు బాదం పప్పు అయినా తీసుకోవచ్చు. తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి మీరు. నా దగ్గర తెల్ల నువ్వులు లేవు కాబట్టి ఇవే వేసాను. మరియు రుచికి సరిపడా ఖర్జూరం తీసుకున్నానండి నేను కప్పు. మీరు కావాలంటే తురుముకున్న బెల్లాన్నైనా తీసుకొని వాటిలో వేసుకొని కలుపుకోవచ్చు. నేను నెయ్యి పోయకుండా వేయించుకున్న రాగి పిండి మనం పలుకులు పలుకులుగా మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, అలాగే మిక్సీ పట్టుకున్న ఎండు ఖర్జూరాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే కొంచెం నెయ్యి పోసుకుంటూ ఉండలుగా కలుపుకోవచ్చు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి కొన్ని రోజులు అవుతుందండి. మా వారైతే యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు వద్దన్నారు. నేనే మా వారిని అడిగి యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేను పనికి ఎక్కడికి వెళ్ళనని ఇంట్లోనే ఉంటాను మా అబ్బాయిని చూసుకుంటూ. ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీకు విసుగొస్తే ఏమనుకోవద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అడుగుతాను. చూడండి, బాగా కలుపుకున్నానండి. అయినా ఉండలు కట్టేదానికి అవి రాలేదు, పొడి పొడిగా అయిపోతుంది. అందుకు నేను కొంచెం ఖర్జూరాన్ని తీసి పక్కన పెట్టుకున్నానండి, మిక్సీకి వేసింది. ఇప్పుడు ఆ కొంచెం కూడా దాంట్లోనే వేసేసి, అంటే అది కొంచెం మా అబ్బాయికి పాలు కాసినప్పుడు ఖర్జూరం వేసి బాదం పొడి వేసి కలిపిచ్చేస్తానండి. అంటే బెల్లము చక్కెర వాటి బదులు దీన్నైనా వేసి కలిపిచ్చేస్తాను, కొంచెం బెల్లం వేసి. అందుకని నేను కొంచెం దాచి పక్కన పెట్టుకున్నాను. నాకు లడ్డూలు చేయడానికి రాలేదండి, అందుకని ఆ మిగతా ఖర్జూరాన్ని కూడా ఇలా వేసేసాను.
ఇంకో విషయం ఏమిటంటే అవిసె గింజల లడ్డు రోజుకి ఒకటి మాత్రమే పిల్లలకి ఇవ్వండి. ఎందుకంటే అవిసె గింజలు చాలా వేడండి. అందుకని ఒకటి మాత్రమే రోజుకి పిల్లలకి ఇవ్వండి. వాళ్ళకి చాలా శక్తిని ఇస్తారు. కొందరికి ఊరికే జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది, జ్వరం వస్తుంది. వాళ్ళకి కూడా ఈ అవిసె గింజల లడ్డు ఇవ్వండి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ప్లీజ్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి, లడ్డూలు చేయడానికి బాగా వస్తుంది కదా. అలాగే లడ్డూలు అన్నీ చుట్టుకొని ఒక్కొక్కటిగా పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి, మళ్ళీ చెప్తున్నాను. నేనైతే నెయ్యి అయితే వాడలేదండి, ఎందుకంటే మంచు కాలానికి జలుబు చేస్తుందని నేను నెయ్యి కొంచెమే రాగిపిండి వేయించుకోవడానికే నెయ్యి వేసానండి. ఇప్పుడు మొత్తం లడ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చుట్టుకొని బాక్స్లో పెట్టుకోవాలి. నేను బాక్స్లో కాకుండా చిన్ని బౌల్లో వేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు లడ్లు పర్ఫెక్ట్గా వచ్చింది కదండి, ఆ విధంగా వస్తుంది. ఇవి రోజుకి ఒకటి ఇవ్వండి పిల్లలకు, చాలండి. ఇప్పుడు ఒక్కొక్క లడ్డుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా నేను చూపించే విధంగా లడ్డూలు చేసుకోవాలి. చేసుకొని ఇవి పిల్లలకి ఇవ్వండి. మనమైనా తినచ్చు, పెద్దవాళ్ళైనా తినచ్చండి. ఆడవాళ్ళకి కూడా అవిసె గింజలు చాలా మంచిది. జుట్టు కూడా చాలా పెరుగుతుంది, ఎంటుకలు రాలే సమస్య కూడా తగ్గుతుందండి. అందుకనే మీరు కూడా రోజు ఒక లడ్డు అయినా తినండి. చూడండి, మీకు చూపించడానికే నేను కొన్ని లడ్డుల వరకే చేశానండి. పైన డెకరేషన్కి జీడిపప్పు పలుకులు వేసుకున్నానండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. Please follow me. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.